నరసారావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు స్థానం మారుస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఎంపీ అభ్యర్థిని మారిస్తే పల్నాడు జిల్లాలో 4-5 నియోజకవర్గాల్లో దాని ప్రభావం ఉంటుందని సీఎంఓ అధికారులకు ఎమ్మెల్యేలు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పల్నాడు ఎమ్మెల్యేలతో ఎంపీకి ఎలాంటి వివాదాలు లేవని, అతనిని కొనసాగించడమే మంచిదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు. రేపో ఎల్లుండో సీఎం జగన్ని కలిసేందుకు ఎంపీ కృష్ణదేవరాయలు సిద్ధమవుతున్నారు. నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు స్థానం మారుస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఎంపీ అభ్యర్థిని మారిస్తే పల్నాడు జిల్లాలోని 4-5 నియోజకవర్గాల్లో దాని ప్రభావం ఉంటుందని సీఎంఓ అధికారులకు ఎమ్మెల్యేలు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పల్నాడు ఎమ్మెల్యేలతో ఎంపీకి ఎలాంటి విభేదాలు లేవని, అతనిని కొనసాగించడమే మంచిదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు. రేపో ఎల్లుండో సీఎం జగన్ని కలిసేందుకు ఎంపీ కృష్ణదేవరాయలు సిద్ధమవుతున్నారు. నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు స్థానం మారుస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఎంపీ అభ్యర్థిని మారిస్తే పల్నాడు జిల్లాలోని 4-5 నియోజకవర్గాల్లో దాని ప్రభావం ఉంటుందని సీఎంఓ అధికారులకు ఎమ్మెల్యేలు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం పల్నాడు ఎమ్మెల్యేలతో ఎంపీకి ఎలాంటి వివాదాలు లేవని, అతనిని కొనసాగించడమే మంచిదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు పల్నాడు జిల్లా ఎమ్మెల్యేలు. రేపో ఎల్లుండో సీఎం జగన్ని కలిసేందుకు ఎంపీ కృష్ణదేవరాయలు సిద్ధమవుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ లో ఉన్నారు. కృష్ణ,
Thank you. అంటే గత కొద్ది కాలంగా నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయల్ని స్థానం మారుస్తారనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. అతను ముఖ్యంగా గుంటూరు పార్లమెంట్ లేదా పల్నాడు జిల్లాలోని చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అధిష్టానం సూచించినట్లుగా కూడా సమాచారం ఉంది. అయితే అతను అసెంబ్లీ పోటీ చేయడానికి మాత్రం సిద్ధంగా లేననేది ఎంపీ కృష్ణదేవరాయలు స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో గుంటూరు ప్రాంతానికి పార్లమెంటుకి మారుస్తారు కృష్ణదేవరాయలని అనేటువంటి ప్రచారం ఉంది. అయితే ఇప్పటికే గుంటూరు ప్రాంతంలో అంబట్రాయుడు ఎవరైతే క్రికెటర్ ఉన్నారో అతను ఎంపీగా పోటీ చేస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో శ్రీకృష్ణదేవరాయలు అక్కడికి వెళ్తారా లేదా అనేటువంటి సందిగ్ధత అయితే ఉంది. అయితే ఈ రోజు కొద్దిమంది ఎమ్మెల్యేలు సీఎంఓలో అధికారులను కలిసినట్లుగా తెలుస్తా ఉంది. అక్కడ జరిగినటువంటి సంభాషణల మధ్యలో కూడా కృష్ణదేవరాయల్ని నరసరావుపేట ఎంపీగా కొనసాగిస్తేనే బెటర్ అనేటువంటి ఒక మాట ఎమ్మెల్యేల నుంచి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో వరికపుడుచులా కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఏమైనా కానీ కృష్ణదేవరాయలు కొన్ని వర్క్ చేసి ఉన్నారు. ప్రజలతో ఉన్నటువంటి పరిచయాలు కానీ ఇతరత్ర కార్యక్రమాల వల్ల కానీ ఎమ్మెల్యేలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆర్థికంగా కూడా కొంత ఫేస్ చేయగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎంపీగా నరసరావుపేట ఎంపీగా అతన్ని కొనసాగిస్తే దాని ప్రభావం ఒక 4-5 నియోజకవర్గాల మీద స్పష్టంగా ఉంటుందనేది చెప్పినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో నరసరావుపేట ఎంపీ స్థానాన్ని మారుస్తారా లేదా అనేటువంటి ఉత్కంఠత అయితే కొనసాగుతుంది. అయితే ఈ విషయం మొత్తం కూడా గతం నుంచి కూడా తెలుసుకున్నటువంటి కృష్ణదేవరాయలు సీఎం అపాయింట్మెంట్ కూడా కోరినట్టుగా తెలుస్తా ఉంది. ఎప్పుడైతే సీఎంఓ నుంచి అపాయింట్మెంట్ వస్తుందో అప్పుడు కలిసిన తర్వాత దీని మీద ఒక పూర్తి క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది.
Right Krishna, thanks for the updates.